నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. మనం మాట్లాడుతున్న అంశం kodangal లగచర్ల భూమి నాయక్. నేను ఈరోజు తీసుకున్న టైటిలే భూమి నాయక్. మాట్లాడదాం ఒకసారి వీడియోలు చూసిన తర్వాత.
అయితే ఆనాడు 8-9 నెలల గర్భవతుండెనో ఇవాళ ఆమెకు బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టి ఇవాళ సరిగ్గా 20 రోజులు. నన్ను సీదా ఆడికి తీసుకుపోయాడు. ఆ బిడ్డ కాడికి తీసుకపోతే జ్యోతి బిడ్డ నా చేతిలో పెట్టింది. పెట్టి అన్న భూ పోరాటంలో పుట్టింది నా బిడ్డ, నువ్వే పేరు పెట్టన్నా అని చెప్పింది. చెబితే అన్న భూమి బాగున్నది, నా బిడ్డ పేరు పాత్లావత్ భూమి నాయక్, రేపటి నుంచి భూమి నాయక్ అని పిలుస్తా అని చెప్పాడు. సంతోషం, గుండె నిండా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ ఒక పోరాటంలో చిన్న పాత్ర మా దానికి పోరాడిందంతా ఇక్కడ కొడంగల్ భూమి పుత్రులు, కొడంగల్ ఆడబిడ్డలు. మీరు కొట్లాడింది కేవలం మేము మీ పక్కన నిలబడ్డం తప్ప.
ఇది ఒక భూమి నాయక్ వీడియో. మరొక వీడియో చూద్దాం మనం.
2 రోజుల కిందట సర్వే చేసినట్టున్నారు కదా.
ఎన్ని చేసినా ఏమైనా మేమైతే ఇయ్యము. ఏం చేసుకుంటావో చేసుకో. ఇంకా కంపెనీ తీసుకుంటా అంటావా తీసుకో, ఎట్లా తీసుకుంటావో మేము కూడా చూస్తాం. ఇంతమందిని చంపి తీసుకుంటావా సరే, సరాసరి మేము ఇన్నే కూర్చుంటాం, వచ్చిరా మాట్లాడు, ఎలా తీసుకోవాలో, నువ్వు ఎలా మాట్లాడాలో, ఏ పద్ధతిలో మాట్లాడాలో నువ్వు అలా వచ్చి మాట్లాడు. మేము ఇస్తామా ఇయ్యమా అది తర్వాత విషయం, నువ్వు వచ్చి మాట్లాడు, మేము ఇస్తామా ఇయ్యమా అది తర్వాత విషయం. నువ్వు ఎవరినో పంపించి ఇదేమైనా పాకిస్తానా? నువ్వు అంటే పోలీసులను పంపించనీకి, ఆర్మీ వాళ్ళని పంపించనీకి ఏం పాకిస్తాన్ బోర్డర్ అనుకుంటున్నావా ఏంది? ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి పేడ్ బ్యాచ్ అంట, అది బల్లు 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 కూర్చుంటే ఎంత? అసలు అలాంటి ఘోరమైన భూములు అయితే మేము ఇంతగానో ఎందుకు బుగ్గించబడతాం? సరే వస్తున్నాయి ఉద్దర పైసలు, ఆ పనికిరాని భూములు ఇచ్చేస్తాము, డబ్బులు తీసుకుంటాం, వెళ్ళిపోతాము. ఆ వెళ్ళిపోయే వాళ్ళం అంటే అవి పనికిరాని భూములు అయితే మేము ఇంతెందుకు భయపడతాం, ఇంతెందుకు ప్రతిదానికి అరే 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 తినే ఫుడ్ కూడా మాకు కనీసం ప్రశాంతంగా తినని రోజులు ఒక 1 ఇయర్ వస్తుంది, ఇప్పటికే 1 ఇయర్ కావచ్చు. ఆ రోజు నుంచి మేము మా బాధలు ఇవే, మేము ఇలానే ఇగో ఈ టెంట్లు వేసుకొని ధర్నాలు చేస్తున్నాం, మేము ఇన్ని చేస్తున్నాం, అందరికీ కనిపిస్తున్నాయి మా బాధలు, కానీ నీకు మాత్రం కనిపిస్తలేదు. ఓట్లు వేసినా నువ్వు యాడున్నావో కూడా తెలియదు.
మీరు మీ నియోజకవర్గమే కదమ్మా సీఎం, మీరందరూ మీ నియోజకవర్గమే కదా సీఎం?
మా నియోజకవర్గం మా దగ్గరకు వచ్చి నువ్వు ఓట్లు లేక ముందు మాట్లాడినా మరి ఇప్పుడే ఉన్నావు. అప్పుడప్పుడు అన్నన్ని మాటలు మాట్లాడి అన్నన్ని చేసి నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను, ఎలా చేసినావు, ఏం చేసినావు?
అంటే మీ వెనకాల ఎవరన్నా వేరే పొలిటికల్ పార్టీ వాళ్ళ నుండి మాట్లాడిస్తారా? ఇట్లా మీరే మాట్లాడు.
మాట్లాడి మా బాధలు మీకు మాట్లాడించినట్టుగా అనిపిస్తున్నా మేడం? అర్థం కాక మాట్లాడుతున్నా నేను. మా బాధలు మీకు అర్థం కా అంటే.
ఇది ఒక వీడియో. ఇంకొక
చేసిండు కదా రేవంత్ రెడ్డి సార్, ఇంకా మంచిగా చేస్తాడని నేనే మా పేరెంట్స్ కి వెయ్యండి, కాంగ్రెస్ కే వెయ్యండి, మనకు మంచిగా జరుగుతుంది, స్కూటీ ఇస్తా అన్నాడు, మనకు ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు, ఇంకా ఏం కావాలి మనకు అని నేనే వెయ్యమని చెప్పిన. మా పేరెంట్స్ కూడా వాళ్ళు రేవంత్ రెడ్డి సార్కే వేసిండు. అన్ని చేసినాము. తర్వాత చూస్తే ఈ ఘనకార్యం చేస్తుండు రేవంత్ రెడ్డి సార్. మీరు మీ పుణ్యాలు ఎప్పుడు మర్చిపోలేము. 2025-24 మేము అసలు నేను లైఫ్ లో మర్చిపోను. మా పేరెంట్స్ ఎప్పుడు బాధపడలే. నేను పుట్టినప్పటి నుంచి మా పేరెంట్స్ ని చూస్తూనే ఉన్నా. ఆ రేవంత్ రెడ్డి సార్ వచ్చినప్పటి నుంచి ఫుల్ బాధపడుతుంది. రేవంత్ రెడ్డి సార్ మీరు చేసిన న్యాయాలకి నేను ఎప్పుడు మర్చిపోలేదు. కేసీఆర్ సార్ ఇంత చేసి
ఇది తర్వాత వీడియో చూసినాం కదా మనం, కొంచెం ఎమోషనల్ వీడియో ఇది. భూమి నాయక్ అనే వీడియో చాలా ఎమోషనల్ వీడియో ఇది. నిన్న చూస్తూ ఉంటే అక్కడ కేటీఆర్ గారు నిన్న రైతు దీక్ష కోసం కోసిగి పోయిండు. పోతూ పోతూ ఆ జ్యోతి నాయక్ ఉన్న తాండాకు, లగచర్లలో ఉన్న అక్కడ తాండాకు పోయిండు. తీసుకెళ్ళిండ్రు కేటీఆర్ గారిని. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అప్పటికి 20 రోజులైంది జ్యోతి నాయక్ పాప పుట్టి. జ్యోతి నాయక్ భర్త 40-45 రోజులు జైల్లో మగ్గిండు. మనమంతా చూసినాం. గతంలో మనకు పోవాల్సిన గతం మనకంతా తెలుసు కాబట్టి ఈ జ్యోతి నాయక్ కోసం నేను మాట్లాడాలి. ఎందుకంటే ఒక మహిళ 7-8 నెలల గర్భవతి, నిండు గర్భవతి. ఆమె 7-8 నెలలు అంటే కనీసం ఇంట్లోకి వెళ్ళి కూడా వెళ్ళని పరిస్థితి. కానీ తన భర్త జైలుకి వెళ్ళిన తర్వాత పూర్తిగా రోడ్డు పైకి వచ్చి ఒక యావత్ తెలంగాణ దేశ మహిళలకు ఒక ఆదర్శవంతంగా నిలిచింది. భర్త కోసం ఇంతగానం పోరాటం చేస్తున్నది ఆమె ఉన్న పరిస్థితులు అని చెప్పేసి దేశానికి ఒక మహిళ ఆదర్శవంతంగా నిలిచింది ఈ విషయం, జ్యోతి విషయం, జ్యోతి నాయక్ విషయంలో. గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాటం చేసింది జ్యోతి నాయక్. ఈ భూమి నాయక్ అనే పాప 7-8 నెలలప్పుడే భూమి కోసం, ఆమెతో పాటు భూమి కోసం, తండ్రి కోసం పోరాటం మొదలెట్టింది భూమి నాయక్ చిన్నారి. ఈమెకు ఒక చరిత్ర ఇదే. ఇప్పుడు ఈమె జన్మించిన తర్వాత ఈమె జన్మకు ఒక చరిత్ర నిలవబోతున్నది. జ్యోతి నాయక్ చేసిన పోరాటంలో ఈ భూమి నాయక్ అనే పాప చిన్నారి కూడా 7-8 నెలల తల్లి గర్భంలో ఉన్నప్పుడే పోరాటానికి శ్రీకారం చుట్టింది. అందుకే ఈ భూమి నాయక్ ఒక చరిత్రలో ఒక అధ్యయనం ఉంటుంది మీకు ఈ పాపకు. జ్యోతి నాయక్ మనం మాటలు విన్నాం. ఆమె భర్త కోసం పోరాటం, ఆమె గ్రామం కోసం పోరాటం, తన భూమి భుక్తి కోసం పోరాటం మనం ఆమె మాటల్లో గతంలో చాలా వీడియోలు చూసినాం. కాబట్టి ఒక భూమి నాయక్ తల్లి జ్యోతి నాయకే పోరాటం కాదు, ఇక్కడ మనం చూసినాం కదా ఇంకా 2 వీడియోలు. ఆ విధంగా మహిళలు ఈ లగచర్ల ఫార్మాసిటీని ఉద్యమాన్ని భుజాన మోసింది ఒక గిరిజన మహిళలు. ఎట్లా మాట్లాడారు ఆ చిన్నారులు, వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు.
స్వయాన ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే ఛాలెంజ్ విసిరే మహిళలు ఇలా వీర నారీలు అని చెప్పొచ్చు మనం. వాళ్ళ ధైర్యం, సాహసానికి ఎవరు ఎన్ని చెప్పినా చేస్తామా? మనం చేస్తామా? లోపలికెళ్ళి వాళ్ళకు తన్నుకొచ్చింది. వాళ్ళ భూమి పోయినప్పుడు మాకు ఇంకా జీవితంలో మా ఎక్కడ మేము మనుగడ సాధిస్తాం, ఎక్కడ బతుకుతాం అని చెప్పేసి వాళ్ళు లోపటి నుంచి వాళ్ళ పోరాటానికి శ్రీకారం చుట్టిర్రు. ఇది ఎవరో చెప్తే పేరు బ్యాచ్ అవన్నీ ఇవి చిల్లర మాటలు ఇవన్నీ. నేను జ్యోతి నాయక్ నేను హ్యాండ్సప్ చెప్తున్నా. నేను యావత్ దేశానికి ఎగ్జాంపుల్ నిలిచింది ఈ జ్యోతి నాయక్. భూమి నాయక్ నిన్న నామకరణం చేసినప్పుడు నిన్న నాకు కొంచెం ఎమోషనల్ అనిపించింది. చాలా మంది కూడా నాకు ఫోన్ చేశారు, వీడియో చేయన్న దీని మీద కొంచెం ఎమోషనల్ వీడియో ఇది. కొంచెం జ్యోతి నాయక్ పుట్టిన పాప భూమి నాయక్ ఈ మొత్తం ఆదర్శవంతంగా చిన్నారి నిలవబోతున్నది. ఇది చాలా మంచి సందర్భం, శుభ సందర్భం. కేటీఆర్ గారు కూడా పేరు పెట్టడం అంటే సరే, రాజకీయ పరంగా ప్రతిపక్ష పరంగా వాళ్ళు రైతు దీక్షకు ధర్నాకు పోయిర్రు, అది మనకు పక్కకెడితే నిన్న ఈ కేటీఆర్ గారు ఆమె ఇంటికి వెళ్ళి 20 రోజుల పాపను ఎత్తుకొని ఏం పేరు పెట్టన్నా అని చెప్పేసి తన తల్లి, స్వయాన తల్లి తండ్రి పాపను కేటీఆర్ గారికి అందించినప్పుడు ఏం పేరు పెట్టాలని చెప్పేసి ఒక 3 పేర్లు సూచిస్తే భూమి నాయక్ అని పేరు వాళ్ళు ఫైనల్ చేసుకున్నారు. చిట్టి తల్లి పేరు విశ్లావత్ భూమి నాయక్. కాబట్టి ఈ భూమి నాయక్ ఒక చరిత్ర నిలవబోతున్నది. ఒక హిస్టరీలో ఈ భూమి నాయక్ గతం రాబోయే రోజుల్లో కూడా ఈమె ఒక, ఎందుకంటే 7 నెలలు 8 నెలలు కడుపులో ఉన్నప్పుడు, తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచే పోరాటానికి శ్రీకారం చుట్టింది ఈ భూమి నాయక్. కాబట్టి ఈ భూమి నాయక్ చల్లగా నూరేళ్లు ఉండాలి. నిన్న కేటీఆర్ గారు ఆశీర్వదించారు. కాబట్టి ఈ భూమి నాయక్ చరిత్రలో ఒక వీరనారిగా, ఒక రాణి రుద్రమలాగా ఉండాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటూ నేను మీ మల్లెపల్లి నరసింహ. నమస్తే.